గుంటూరు జిల్లా కలెక్టర్గా నియమితులైన ఎస్ నాగలక్ష్మి బుధవారం బాధ్యతలు స్వీకరించారు. రెండు వేల పన్నెండు బ్యాచ్కు చెందిన నాగలక్ష్మి గతంలో గుంటూరు నగరపాలక సంస్థ కమిషనర్గా పనిచేశారు. రెండు వేల పదిహేను డిసెంబర్ రెండు వేల పదిహేడు మే మధ్యకాలంలో గుంటూరు నగరపాలక సంస్థ కమిషనర్గా నాగలక్ష్మి సమర్థవంతంగా విధులు నిర్వర్తించారు. ప్రస్తుతం విజయనగరం జిల్లా కలెక్టర్గా పనిచేస్తున్న నాగలక్ష్మిని రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన గుంటూరు జిల్లా కలెక్టర్గా నియమించడం విశేషం. గుంటూరు జిల్లాలోనే రాజధాని అమరావతి ఉండటం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాజధాని అమరావతిపై ప్రత్యేక దృష్టి సారించడంతో కలెక్టర్ క్రియాశీలక పాత్ర పోషించాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో గుంటూరు జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి జిల్లాలో సమస్యలు అలాగే అభివృద్ధి అంశాలతో పాటు రాజధాని అమరావతి విషయంలోనూ చురుకైన పాత్ర వహించాల్సి ఉంటుంది. జిల్లా కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించడానికి గుంటూరు విచ్చేసిన నాగలక్ష్మికి జిల్లా జాయింట్ కలెక్టర్ జి రాజకుమారి, జిల్లా అధికారులు స్వాగతం పలికారు. వేద పండితుల ఆశీర్వచనాలతో కలెక్టర్ నాగలక్ష్మి బాధ్యతలు స్వీకరించారు.
శ్రీరంగధామేశ్వరీ కాశీభువలక్ష్మీ ప్రసన్న భవ సర్వదా. ఓం ధ్రువంతే రాజా వరుణ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిబ్రవన్ అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
మేడం ఒకసారి చూడండి మేడం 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 ఒకసారి ఒకసారి
తన్నః వృషభాద్రీశ్వర ఏవ దైవతన్నః ఫణిశైలాధిప వెంకట ఏవ దైవతన్నః శ్రీ శ్రీనివాస పరదైవతన్న దేవతా పరిపూర్ణానుగ్రహేణ రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయ సిద్ధిరస్తు.
అందరికీ కూడా నమస్కారం. నేను నాగలక్ష్మి. ఇవాళ గుంటూరు జిల్లా కలెక్టర్గా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. మనకి రాష్ట్ర ప్రభుత్వం ప్రయారిటీస్ మేరకు జిల్లాల్లో అన్ని పనులు కూడా ప్రగతిలో పెట్టడానికి, అభివృద్ధి బాటలో జిల్లాని ఇంకా కూడా ముందుకు తీసుకెళ్ళడానికి ఖచ్చితంగా అందరితో కలిసి ప్రజాప్రతినిధులైన, అధికారులైన, ఎన్జిఓస్, ప్రజలు, మీడియా మిత్రులు అందరితో కూడా కలిసి పనిచేయాలనే ఉద్దేశంతో ఉన్నాను. ఇదే కాకుండా మనకి ప్రజలకి కూడా వాళ్ళకి ఏదైనా సమస్యలు ఉన్నా, ఫిర్యాదులు ఉన్నా ఎప్పుడు కూడా మనకి ఆఫీషియల్ ఫోన్ ద్వారా కానీ, మెయిల్ ద్వారా కానీ ఆఫీస్లో కూడా అందుబాటులో ఉంటానని తెలియజేయించున్నాను. మనకి నాకు ఈ అవకాశం ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వానికి, తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, నేను ముందు పనిచేసిన జిల్లాలోనే మళ్ళీ కలెక్టర్గా పనిచేయడానికి అవకాశం వచ్చిన దానికి నేను చాలా సంతోషిస్తున్నాను. సో ఇవాళ మీ అందరికీ కూడా తెలియజేస్తూ ధన్యవాదాలు తీసుకుంటాను. Thank you.
Madam, మీ మీ పరిధిలోనే, గుంటూరు పరిధిలోనే అమరావతి రాజధాని కూడా మీ పరిధిలోనే ఉంటుంది. ఇక్కడ ప్రభుత్వం మీ మీద బాధ్యతలు చేపట్టి బా బాధ్యతగా మీకు ఈ అవకాశాన్ని కల్పించింది. ఎలా భావిస్తారు?
నేను ఆల్రెడీ చెప్పాను, మనకి నాకు ఇప్పుడు రాష్ట్రంలో మీరు అన్నట్టు గుంటూరు అనేది మనకు అమరావతి ఉంది కాబట్టి చాలా ఇంపార్టెంట్ ప్రాంతము. సో ఈ అవకాశం నాకు ఇచ్చిన దానికి చాలా సంతోషంగా ఉంది, గర్వంగా కూడా ఉంది. అదే రకంగా ఈ పెద్ద బాధ్యత కాబట్టి రెస్పాన్సిబుల్గా చేయాలనే ఉద్దేశంతో ఖచ్చితంగా చేద్దామనే ఉద్దేశంతోనే వచ్చున్నాను.
ఇక్కడ పనిచేయాలి అంటే పెద్ద టాస్క్. ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ చూసుకున్నట్టయితే మైనింగ్ మాఫియా కానీ కొన్ని చోట్ల మధ్య అక్రమాలు కానీ జరుగుతుంటాయి. వీటన్నిటిని దృష్టి పెట్టాలి. ఒకవైపు నుంచి అమరావతి నిర్మాణంలో కూడా భాగస్వాములు అవ్వాలి. వీటన్నిటిని ఛాలెంజ్కి తీసుకోవాల్సిన అవసరం ఉంది. దీని మీద మీరేమంటారండి?
జిల్లాలో ఉన్న సమస్యలు కానీ, ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ కానీ, ఇష్యూస్ కానీ మనం ఇంకా తెలుసుకున్న తర్వాత ఆబ్వియస్లీ మనకి జిల్లా మనకి సిఆర్డిఏ సంబంధించిన యాక్టివిటీస్కి సెపరేట్గా ఎస్టాబ్లిష్మెంట్ ఉంది. సో జిల్లా నుంచి సిఆర్డిఏకి కావాల్సిన సపోర్ట్ అంతా కూడా ఖచ్చితంగా జిల్లా యంత్రాంగం నుంచి అందిస్తాము. అదే రకంగా జిల్లాకి కావాల్సిన పనులు కూడా విడిగా కాన్సన్ట్రేట్ చే చేసి చేస్తాం. యా.